నమస్తే. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 814వ వినిపించే కథ VK 814 శ్రీ కళ్ళేపల్లి ఏడుకొండలు గారి కథ పేగుబంధానికి అవతల. ఈ కథ 2023 జూన్ 25 నాటి విశాలాంధ్ర ఆదివారం అనుబంధంలో ప్రచురితమైంది. రచయిత జీవశాస్త్ర ఉపాధ్యాయులు, ప్రస్తుతం సమగ్ర శిక్ష కృష్ణా జిల్లాలో అసిస్టెంట్ ప్రోగ్రామింగ్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు. ఇప్పటి వరకు 95 బాలల కథలు, 17 బాల గేయాలు, 43 కవితలు, 10 వ్యాసాలు, 2 సామాజిక కథలు వారి కలం నుండి జాలువారాయి. 2022లో బాలల దినోత్సవం సందర్భంగా తిరుపతిలోని వే ఫౌండేషన్ వారు వారికి బాల సాహితీ మిత్ర పురస్కారాన్ని ప్రదానం చేశారు. వారి కథ పేగు బంధానికి అవతల ఇప్పుడు విందాం. పొద్దున్నే నిద్రలేచేసరికి నాయనమ్మ తాతయ్యని చూసి ఆశ్చర్యపోయింది అనిత. ఎప్పుడొచ్చారు తాతయ్య, నానమ్మ అంటూ నాయనమ్మ ఒళ్ళోకి వెళ్ళి కూర్చుంది అనిత. ఉదయాన్నే దిగామమ్మా, అన్నయ్యేడి, వాడింకా నిద్రలేవలేదా? లేదు నానమ్మ, వాడెప్పుడూ అంతే, లేటుగా నిద్రలేస్తాడు. స్కూలుకు వెళ్ళే టైం చాలక హడావుడి పడిపోతూ ఉంటాడు. ఎప్పుడూ మత్తులో ఉన్నట్టుంటాడు, యాక్టివ్గా ఉండడు. నేను నాతో పాటు లేపితే ఊరుకోడు, నన్ను కొడతాడు. అందుకే నేను వాణ్ణి లేపను అంది. ఇంతలో వంటగదిలో నుంచి టీ తీసుకొస్తున్న అమ్మ శకుంతలతో, అమ్మా, నే ఈరోజు స్కూలుకి వెళ్ళను, తాతయ్య వాళ్ళు వచ్చారు కదా అంది. అలా కాదమ్మా, పట్నాల్లో డాక్టర్ దగ్గర నాయనమ్మను చూపించుదామని వచ్చాము, 4 రోజులుంటాములే, నువ్వు స్కూలుకి వెళ్ళిరా, సాయంత్రం వచ్చాక మనం ఆడుకుందాం అన్నాడు తాతయ్య. అదేమిటి తాతయ్య, నువ్వు కూడా అమ్మలాగానే చెప్తున్నావు అంది అనిత. అవునమ్మా, చదువు ముఖ్యం, తర్వాతే మిగతావేవైనా. అన్నట్టు నువ్వేం క్లాసు, అన్నయ్య ఏం క్లాసు అడిగాడు తాతయ్య. అన్నయ్య 9th, నేను 7th అని చెప్పింది అనిత. అవును కోడలి పిల్ల, మా వాడేడి కనిపించలేదు? ఆయన బెంగళూరు క్యాంపుకు వెళ్ళారు, 3 రోజుల తర్వాత వచ్చేస్తారు చెప్పింది శకుంతల. ఇంతలో అప్పుడే నిద్రలేచి బయటకు వచ్చిన అనిల్ని చూసి, చెల్లి రెడీ అయిపోతుంటే నువ్వు ఇంకా నిద్రపోతూనే ఉన్నావా అనగా, నా సంగతి నీకెందుకు తాతయ్య? ఏరా ఏం మాటలవి, పెద్దవాళ్లతో మాట్లాడే విధానం ఇదేనా కసురుకుంది శకుంతల.
వాడికి తెలియదులేమ్మా, పిల్లాడిగా, నువ్వు వెళ్ళి స్కూల్కి రెడీ అవరా అంది నానమ్మ. ఇదంతా గమనిస్తున్న అనిత, ఎప్పుడూ అంతే తాతయ్య, వాడింట్లో అమ్మా నాన్నను కూడా ఎదిరిస్తూ ఉంటాడు. నన్నైతే సరే సరే, వాడికి అన్నీ తెలుసు అనుకుంటాడు. అమ్మా నాన్న చెప్పింది కూడా వినడు. అయినా సరే అమ్మా నాన్న అన్నయ్య ఏది అడిగితే అది ఇస్తారు, నేను అడిగితే నీకెందుకు అంటారు అంది అనిత. అన్నయ్య గురించి చెప్పించాలే కానీ స్కూల్ టైం అవుతోంది, త్వరగా రెడీగా అంది అమ్మ. పిల్లలిద్దరూ స్కూలుకి వెళ్ళిపోయిన తర్వాత టిఫిన్ చేసిన తాతయ్య పరంధామయ్య, నాయనమ్మ ఆండాళమ్మ ఇద్దరూ కలిసి హెల్త్ చెకప్ కోసం డాక్టర్ వద్దకు వెళ్ళి మధ్యాహ్నం 2 గంటలకి తిరిగి ఇంటికి చేరుకున్నారు. 2 రోజులు గడిచాయి. మూడవ రోజు ఉదయం 10 గంటల ప్రాంతంలో పరంధామయ్య ఒక్కడే మందుల కోసం బయటికి వెళ్ళగా కొంత దూరం వెళ్ళిన తర్వాత దూరంగా కొంతమంది స్కూలు వయసు కలిగిన పిల్లలు స్కూల్ యూనిఫామ్తో రోడ్డు పక్కన ఉన్న సందులో చెట్టు కింద నిలబడి ముక్కులో ఏదో పెట్టుకుని వాసన పీలుస్తున్నారు. సమాజం ఎంత పాడైపోయింది. స్కూలుకి వెళ్లాల్సిన పిల్లలు స్కూలుకి వెళ్లకుండా ఇలా డ్రగ్స్కి మత్తు పదార్థాలకి అలవాటు పడి పెడదారి పడుతున్నారన్నమాట. అయినా వాళ్ళ పేరెంట్స్ని అనాలి. స్కూలుకి పంపించామని బస్సు ఎక్కిస్తేనో లేదా ఆటోలో పంపించేస్తేనో లేదా సైకిల్ కొనిస్తేనో సరిపోతుందా? వాళ్ళు తిన్నగా స్కూలుకి వెళ్తున్నారా? మధ్యలో ఎక్కడన్నా దిగిపోయి ఇలాంటి చండాలమైన పనులు చేస్తున్నారా అని అప్పుడప్పుడు ఆరా తీస్తూ ఉండాలి అని మనసులో అనుకుంటూ ఆ పిల్లల్ని మందలిద్దామని వాళ్ళని సమీపిస్తుండగా ఒక్కసారిగా పరంధామయ్య కాళ్ల కింద భూమి కంపించినంత పనయింది. వారిలో తన మనవడు అనిల్ కూడా ఉన్నాడు. అయితే మత్తులో ఉన్న అనిల్ తాతయ్యని గమనించలేదు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి వాళ్ళని మందలించడం సరైంది కాదని పరంధామయ్య వెంటనే ఇంటికి ఫోన్ చేసి కోడల్ని, పిల్లలు చదివే స్కూలు ఎక్కడా అని వివరాలు అడిగాడు. ఎందుకు మామయ్య గారు? కంగారు పడింది శకుంతల. ఊరికేనమ్మా, బజారు వచ్చా కదా, వాళ్ళ స్కూలుకి వెళ్ళి వాళ్ళు ఎలా చదువుతున్నారో కనుక్కుందామని అన్నాడు పరంధామయ్య. ఇద్దరూ చదువుతున్న స్కూల్ పేర్లు చెప్పింది శకుంతల. అదేమిటమ్మా, వాళ్ళిద్దరూ చదివేది ఒకే స్కూల్లో కాదా అడిగాడు పరంధామయ్య. లేదు మామయ్య గారు, అనిల్ని ఇంటర్నేషనల్ స్కూల్లో చేర్పించాం, అనితనేమో మామూలు కాన్వెంట్లో చేర్పించాం. అదేమో ఆటోలో వెళ్ళిపోతుంది, వాడేమో సైకిల్ వేసుకు పెడతాడు అంటూ ఆ స్కూల్ అడ్రస్ వివరాలు చెప్పింది శకుంతల. అనిల్ చదివే స్కూల్ వద్దకు వెళ్ళి, మా మనవడు అనిల్ మీ పాఠశాలలో 9th class చదువుతున్నాడు. అతన్ని కొంచెం పిలవరా, నేను అతనికి తాతయ్యనవుతాను అని అడగ్గా, సారీ సార్, పేరెంట్స్కి తప్పితే మిగతా ఎవరికి పిల్లల్ని చూడడానికి అనుమతి ఇవ్వం చెప్పారు స్కూల్ యాజమాన్యం. సరే అయితే నాకు ఓ సాయం చెయ్యండి మేడం, మావాడు ఈరోజు స్కూలుకు వచ్చాడో లేదో ఒకసారి కనుక్కొని చెప్పగలరా అన్నాడు. పరంధామయ్య పెద్దరికాన్ని చూసి కాదనలేక ఫోన్ చేసి కనుక్కొని, మీ వాడు ఈరోజు పాఠశాలకు రాలేదటండి అని సమాధానం చెప్పింది అక్కడ ఉన్న రిసెప్షనిస్ట్. ధన్యవాదాలమ్మా అంటూ అక్కడి నుంచి హడావిడిగా ఇంటి దారి పట్టాడు పరంధామయ్య. ఇంటికి కంగారుగా వస్తున్న మామగారిని చూసి, ఏమైంది మామయ్య అంటూ ఎదురు వెళ్ళింది శకుంతల. ఏమీ కాలేదు కానీ కంగారు పడకు, ఒకసారి నువ్వు అనిల్ వాళ్ళ స్కూలుకు ఫోన్ చేసి వాణ్ణి ఈరోజు మధ్యాహ్నం నుంచి పంపించండి, ఇంట్లో పూజా కార్యక్రమం ఉందని చెప్పు అన్నాడు పరంధామయ్య. ఏమైందండి? మళ్ళీ కంగారుగా అడిగింది శకుంతల. ఏమీ కాలేదు కానీ ముందు నువ్వు ఫోన్ చేసి వాణ్ణి రమ్మని చెప్పు అన్నాడు పరంధామయ్య. ఫోన్ చేసిన శకుంతలకు, మీ వాడు ఈరోజు పాఠశాలకు రాలేదు కదండి అన్నారు. అటువైపు నుంచే, మేమే మీకు ఫోన్ చేద్దాం అనుకున్నాం, ఈ మధ్య మీ వాడు 2 రోజులు వచ్చి ఒకరోజు మానేస్తున్నాడు, ఈ మధ్య రెగ్యులర్గా రావడం లేదు, ఇక నుంచి రోజూ వచ్చే విధంగా చూడండి, పరీక్షలు దగ్గర పడుతున్నాయి అన్నారు. మూసుకుపోయిన గొంతుతో అలాగేనండి అంది శకుంతల. ఏమిటి మామయ్య ఇది, వాడు ఈరోజు స్కూలుకు వెళ్ళాడు కదా, రాలేదంటారేమిటి అనగా, నే చెబుతా అమ్మా, నువ్వు కూర్చో, కంగారు పడకు. వాడు స్కూలుకి వెళ్లకుండా మధ్యలోనే ఆగిపోయి చెడు వ్యసనాలకి మత్తు పదార్థాలకి అలవాటు పడ్డాడు. మేమొచ్చిన రోజు అనిత అన్న మాటలు నాకు గుర్తుకు వస్తున్నాయి. వాడి మధ్య మత్తుగా ఉంటున్నాడు అంది, దానికి కారణం ఇదే అన్నాడు. అమ్మో, డ్రగ్సా, ఎలా మామయ్య గారు అంటూ ఏడుపు మొదలుపెట్టింది శకుంతల. ఇంతలో ఆండాళమ్మ, కంగారు పడకమ్మాయి, మామయ్య గారు ఉన్నారు కదా, కంగారు పడకు. చూడమ్మా, నువ్వు ఈరోజు అనిల్ రాగానే స్కూల్లో ఏం పాఠాలు చెప్పారు, ఏం హోంవర్క్ ఇచ్చారో కనుక్కో అన్నాడు పరంధామయ్య. అలాగే మావయ్య అంది. సాయంత్రం 5 గంటలు దాటగానే వచ్చిన అనిల్ తన పుస్తకాల సంచిని సోఫాలో పడేసి తన రూంలోకి వెళ్తుండగా, ఏరా ఏమిటి ఈరోజు ఏం పాఠాలు చెప్పారు, ఏం హోంవర్క్ ఇచ్చారు అంది శకుంతల. అవన్నీ నీకెందుకమ్మా, ఏదో ఒకటి ఇచ్చారులే, నేను రాసుకుంటాలే, నీ పని నువ్వు చూసుకో. రుసరుసలాడుతూ గదిలోకి వెళ్ళిపోయాడు. రాత్రి సుమారు 8 గంటల ప్రాంతంలో రమేష్ క్యాంపు నుంచి వచ్చాడు. అమ్మా, నాన్న బాగున్నారా? అమ్మని డాక్టర్కి చూపించారా? మందులు తెచ్చారా? ఎలా ఉంది ఇప్పుడు అంటూ ప్రశ్నల వర్షం కురిపించాడు. అమ్మకి బాగానే ఉంది, నువ్వు వెళ్ళి స్నానం చేసి భోజనం చేసిరా, నీతో కొన్ని విషయాలు మాట్లాడాలి అన్నాడు పరంధామయ్య.
ఏం మాట్లాడాలి నాన్న అంటూ ఆశ్చర్యంతో కూడిన కంగారు పడిన మొహం పెట్టాడు రమేష్. కంగారు పడాల్సింది లేదు, కానీ నువ్వు ముందు వెళ్ళి స్నానం చేసి భోజనం చేసిరా, మాట్లాడుకుందాం అన్నాడు. భోజనం చేసి వచ్చాడు రమేష్. కోడలి పిల్ల నువ్వు కూడా రా అనగా ఇద్దరూ వచ్చి కూర్చున్నారు. మీ పిల్లలిద్దరినీ రెండు వేరువేరు పాఠశాలల్లో ఎందుకు చేర్పించారు అనగానే కొడుకు కోడలు ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. అదేమిటి నాన్న, వాడు మగపిల్లాడు, వాడికి భవిష్యత్తు బాగుండాలని ఇంటర్నేషనల్ స్కూల్లో చేర్పించాం, ఆడపిల్లగా ఏముందని మామూలు కాన్వెంట్లో చేర్పించాం అన్నారు. మీరు చాలా తప్పు చేస్తున్నారు. ఇద్దరూ మీ కడుపు పేగు తెంచుకుని పుట్టినోళ్లే కదా. మీరు చూపిస్తున్న ఈ వివక్షత వాళ్ళ మనసుల్లో నాటుకుపోయి రేపు పెద్దయ్యాక అదే మీ మీద తీవ్ర ప్రభావం చూపుతుంది. టెన్షన్ పట్టకు, ఇంతకు ఏమైందో చెప్పు నాన్న అన్నాడు రమేష్. నీ పుత్రరత్నాన్ని ఇంటర్నేషనల్ స్కూల్లో చేర్పించావు, వాడి బాగోగులేమన్నా పట్టించుకున్నావా? వాడు ఏం చేస్తున్నాడు, ఏం తింటున్నాడు, ఎప్పుడు వెళ్తున్నాడు? ఇప్పుడు ఏమైంది నాన్న? కొంచెం విసుగ్గా అన్నాడు రమేష్. ఏం లేదురా, నీ కొడుకు మాదక ద్రవ్యాలకు బానిసయ్యాడు అనగానే ఒక్కసారిగా కంగారు పడుతూ, నువ్వు చెప్పేదేంటి నాన్న, నిజమా? నిజమేరా బాబు, పిల్లల్ని కనేసి గొప్ప గొప్ప స్కూళ్లలో ఎక్కువ ఫీజులతో చేర్పిస్తే సరిపోదు. వాడి చదువు, వాడి ప్రవర్తన ఎలా ఉందో అనేది గమనించుకోవాలి. లేకపోతే ఇలానే సంఘ విద్రోహ శక్తులుగా తయారై తల్లిదండ్రులను తీవ్ర మానసిక క్షోభకు గురిచేస్తారు. ఇప్పుడు ఏం చేద్దాం, వాడు ఎలా ఉన్నాడు అంటూ ప్రశ్నల వర్షం కురిపించాడు రమేష్. వాడు నీ మాట కోడల మాట వినడని నాకు మొన్ననే తెలిసింది. నా మాట కూడా వినడని అర్థమైపోయింది. మనవాడు ఒక్కడే కాదు కదా, మిగతా పిల్లల భవిష్యత్తు కూడా అంధకారంలో పడే ప్రమాదం ఉంది కనుక వాళ్లను కూడా కాపాడాలి. అందుకని వేరే మార్గం ఆలోచిద్దాం అన్నాడు పరంధామయ్య. మరుసటి రోజు అనిల్ స్కూలుకు వెళ్ళిన తర్వాత కొంతసేపటికి పరంధామయ్య, రమేష్ ఇద్దరూ స్కూలుకు బయలుదేరారు. వెళ్ళి ప్రిన్సిపాల్ని కలిసి విషయం తెలపగా, మీ అబ్బాయి మా పాఠశాలలో ఏ సంఘ విద్రోహ కార్యక్రమాలు చేయడం లేదు, అలాంటి వాటిని మేము ప్రోత్సహించాం. స్కూలు బయట చేసే వాటితో మాకు సంబంధం లేదు, దాని పూర్తి బాధ్యత పేరెంట్స్గా మీదే, ఇక మీరు వెళ్ళొచ్చు అన్నాడు ప్రిన్సిపాల్. చేసేది లేక తండ్రి కొడుకులు ఇద్దరూ అక్కడి నుంచి బయటకు వచ్చారు. మరిప్పుడు ఏం చేద్దాం నాన్న? సరే, ఈరోజు వాడు స్కూలుకు వెళ్ళాడు కదా, రేపు ఎల్లుండి వాడు స్కూలుకు వెళ్లకుండా బయట ఉంటాడు కదా, ఆ క్షణంలో వాణ్ణి చూసిన తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం అన్నాడు.
ఇద్దరూ ఇంటి దారి పట్టారు. 2 రోజుల తర్వాత పరంధామయ్య బజారుకు వచ్చాడు. స్కూలుకు వెళ్లకుండా మరలా అనిల్ అక్కడే కనిపించాడు. వెంటనే తన కొడుకు రమేష్కు ఫోన్ చేసి రమ్మన్నాడు. ఆఫీసు నుంచి నాన్న చెప్పిన అడ్రస్కు చేరుకున్నాడు రమేష్. ఇద్దరూ కలిసి దూరంగా అనిల్ని గమనిస్తూ, మరిప్పుడు ఏం చేద్దాం నాన్న అన్నాడు రమేష్. ఇంకా ఒకటే మార్గం మిగిలింది, పోలీసులకు కంప్లైంట్ చేయటమే. వాళ్లే ఈ పిల్లలందరినీ లైన్లో పెడతారు. పోలీస్ స్టేషనా? పిల్లల లైఫ్ రిస్క్లో పడుతుందేమో కంగారు పడుతూ అన్నాడు రమేష్. ఏం కాదులే, నే చెప్తాను కదా అంటూ పోలీస్ స్టేషన్ వైపు రమేష్లను తీసుకెళ్లాడు పరంధామయ్య. ఇద్దరూ వెళ్ళి అక్కడ ఎస్ఐ గారికి విషయం తెలిపి, పిల్లల లైఫ్ పాడైపోకుండా చూడండి సార్ అన్నారు. ఎస్ఐ అలాగే అంటూ కానిస్టేబుల్తో కలిసి ఆ ప్రాంతానికి చేరుకుని ఆ పిల్లలందరినీ పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చాడు. పిల్లలందరూ భయంతో బిక్కమొహం వేశారు. పిల్లల ద్వారా పేరెంట్స్ ఫోన్ నంబర్లు తీసుకుని వాళ్ళందరికీ ఫోన్ చేసి రమ్మని పిలిచారు. అందరూ వచ్చారు. వాళ్లలో రమేష్ కూడా ఉన్నాడు. నాన్నని చూడగానే అనిల్ ఏడుస్తూ నాన్న దగ్గరికి చేరాడు. మిగతా పిల్లలు కూడా వారి వారి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ఏడవసాగారు. అక్కడ ఉన్న కానిస్టేబుల్ సైలెన్స్ అని గట్టిగా అరిచాడు. ఇంతలో ఎస్ఐ గారు వచ్చి, చూడండి మీ పిల్లలు మీకు తెలియకుండా ఎటువంటి పనులు చేస్తున్నారు. స్కూల్ కని చెప్పి ఇలా మార్గమధ్యంలో ఆగిపోయి డ్రగ్స్కు బానిసవుతున్నారు. చాలా దురదృష్టకరం. పిల్లల్ని కేవలం మంచి మంచి స్కూళ్లలో చదివిస్తున్నామంటే సరిపోదు. వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంది, వాళ్ళు ప్రతిరోజు స్కూల్లో ఎలా ప్రవర్తిస్తున్నారు అని కనీసం వారానికి ఒక్కసారైనా వెళ్ళి గమనిస్తూ, అవసరమైతే స్కూలుకు వెళ్ళి వాళ్ళ టీచర్లను అడిగి తెలుసుకోవాలి. లేకపోతే ఇలానే తయారవుతారు. ఇదే లాస్ట్ వార్నింగ్. ఇంకొకసారి ఇలా జరిగితే మీ పిల్లల్ని పోలీస్ స్టేషన్లో పెట్టి వాళ్ళ మీద కేసులు బుక్ చేయాల్సి వస్తుంది. తర్వాత మీ ఇష్టం అన్నాడు ఎస్ఐ. క్షమించండి సార్, ఎప్పుడూ ఇలాంటి పనులు జరగకుండా చూసుకుంటాం అన్నారు పేరెంట్స్. పిల్లలు కూడా సారీ సార్, మేమెప్పుడూ ఇటువంటి పనులు చేయం అని హామీ ఇచ్చారు. వచ్చిన పేరెంట్స్ అందరూ ఇక్కడికి వచ్చి సంతకాలు పెట్టండి అన్నాడు కానిస్టేబుల్. తండ్రి కొడుకుతో కలిసి ఇంటికి చేరుకున్న రమేష్ భార్య శకుంతలతో, అందరి బట్టలు సర్దు, మనం ఓ 4 రోజుల పాటు నాన్న వాళ్లతో పాటు ఊరెడదాం అన్నాడు. మారు మాట్లాడకుండా అలానే చేసింది శకుంతల. అందరూ కలిసి ఊరు బయలుదేరి వెళ్లారు. వారం రోజులు అక్కడ హాయిగా ఉన్నారు. పిల్లల్ని చక్కగా చూసుకున్నాడు రమేష్. తాతయ్య నాయనమ్మతో చక్కగా ఆడుకున్నారు పిల్లలు. పరంధామయ్య, ఒరేయ్, మీ చిన్నప్పుడు కూడా మేము మిమ్మల్ని అల్లరి చేస్తుంటే మందలించేవారం. అయినప్పటికీ పిల్లలు పాడైపోతుంటే చూస్తూ ఉండకూడదు.
పిల్లల్ని క్రమశిక్షణలో పెట్టడం అంటే వారిని కొట్టడం కాదు, వారి భాషలో వారికి అర్థమయ్యే విధంగా అనునయించి చెప్పాలి. అంతేకాని పిల్లలు వినరు, వాళ్ళంతే అని వదిలేయకూడదు. మనకు మన పిల్లలంటే ప్రేమే, ఒక ప్రత్యేకమైన ఆప్యాయత. ఆ పేగు బంధానికి అవతల వైపు నుంచి చూస్తేనే మనకు నిజమైన పిల్లల పెంపకం సాధ్యమవుతుంది అన్నాడు పరంధామయ్య. నిజమే నాన్న, నేను చాలా తప్పు చేశాను పిల్లల విషయంలో. ఇక నుంచి ఆ తప్పు జరగకుండా చూసుకుంటాను. ఇక వెళ్తాను నాన్న అన్నాడు రమేష్. సరేరా, పిల్లలు జాగ్రత్త అన్నాడు పరంధామయ్య. అందరూ తిరుగు ప్రయాణానికి రెడీ అవగా అనిల్ తాత దగ్గరకు వచ్చి గట్టిగా వాటేసుకుని, నన్ను క్షమించు తాతయ్య, నేను నిన్ను చాలా మాటలన్నాను, నీ పట్ల ఎన్నో తప్పులు చేశాను. అయినా నన్ను క్షమించి నా మంచి కోసం ఎంతో ప్రయత్నం చేశావు అని కాళ్ళ మీద పడి ఏడవసాగాడు. వెంటనే పైకి లేపి, అరే పిల్లలు తప్పు చేస్తారు, కానీ ఆ తప్పుల్ని సరైన విధానంలో సరిదిద్ది వారు తెలుసుకునేలా చేయటమే పెద్దల పని. అదే నేను నాన్న చేశాం. నువ్వు చక్కగా చదువుకుని మంచి ప్రయోజకుడివి కావాలి అని దీవించాడు తాతయ్య. నన్ను క్షమించు తాతయ్య, నేను నిన్ను చాలా మాటలు అన్నాను, నీ పట్ల ఎన్నో తప్పులు చేశాను. అయినా నన్ను క్షమించి నా మంచి కోసం ఎంతో ప్రయత్నం చేశావు అని కాళ్ళ మీద పడి ఏడవసాగాడు. వెంటనే పైకి లేపి, అరే పిల్లలు తప్పు చేస్తారు, కానీ ఆ తప్పుల్ని సరైన విధానంలో సరిదిద్ది వారు తెలుసుకునేలా చేయటమే పెద్దల పని. అదే నేను నాన్న చేశాం. నువ్వు చక్కగా చదువుకుని మంచి ప్రయోజకుడు కావాలి అని దీవించాడు తాతయ్య. తాతయ్యకు నాయనమ్మకు బాయి బాయి చెప్పారు. రమేష్ మరుసటి రోజు అనిల్ స్కూలుకు వెళ్ళి అక్కడి నుంచి టీసీ తీసుకుని అనిల్ని అనిత వాళ్ళ స్కూల్లో జాయిన్ చేశాడు. అప్పటి నుంచి పిల్లలిద్దరూ కలిసి ప్రతిరోజు ఆటోలో స్కూలుకి వెళ్ళసాగారు. 814వ వినిపించే కథ VK 814 శ్రీ కళ్ళేపల్లి ఏడుకొండల గారి కథ పేగు బంధానికి అవతల విన్నారు. ఈ కథ నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.